త్వరలోనే Tollywood stars nude photo leak చేయనున్న సూచి. సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన సూచి లీకుల లొల్లి ముదిరి పాకాన పడుతోంది. ఇప్పటి వరకు కేవలం కోలీవుడ్ స్టార్స్ ఫోటోలే లీక్ అయ్యాయి. త్వరలోనే బాలీవుడ్కి కూడా ఈ తలనొప్పి తప్పదా అంటే అవుననే అంటున్నారు నెటిజన్స్. అయితే ఈ విషయంలో ముందుగా ప్రియమణి బలికానుందట. Suchitra Twitter అకౌంట్ నుంచి త్వరలో మరికొందరి బూతు ఫోటోలు లీక్ చేస్తానంటూ కొన్ని వార్నింగ్స్ పోస్టింగ్ అయ్యాయి. ప్రియమణి రాసలీలను పోస్టు చేస్తామని ఈ ట్విట్టర్ ఖాతా ద్వారా లీకు వదిలారు. రాణా త్రిష, ధనుష్ త్రిష కిస్ చేస్తున్న ఫోటోలు వీటిలో పోస్ట్ చేశారు. అలాగే సంచిత పెట్టిన నగ్న వీడియో, హన్సిక ఎవరితోనో సన్నిహితంగా ఉన్నప్పటి ఫోటో, తమిళ టీవీ హోస్ట్ డీడీ ఓ పర్సనల్ను గట్టిగా హగ్ చేసుకున్న ఫోటోలు ఇవన్నీ లీక్ అయ్యాయి. నెక్స్ట్ ఎవరో చెప్పి మరీ వీడియోలు పోస్టు చేస్తామని అంటున్నారు. ఈ విషయంలో ప్రియమణి పేరు చెబుతున్నారు. రోజు రోజుకి కలవరపెడుతున్న ఈ పోస్టింగ్స్ సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కలకలం రేపుతున్నాయి. అంతేకాకుండా మున్ముందు మరెంతమంది సినీ ప్రముఖులు ఈ ట్విట్టర్ ఖాతాలో బుక్ అవుతారోనని భయాందోళనలో ఉన్నారట. అసలు ఈ ఫోటోలు వారు ఎలా సంపాదించారు, దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటనేది తెలియక అందరూ తెగ ఆలోచిస్తున్నారు.